Shri మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా గోకవరం గ్రామం నుంచి ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతం మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఇది అంతా వైరల్ అవుతుంది కాబట్టి, చాలా చోట్లకి వెళ్తున్నారు కాబట్టి, ఎవరి కంబాల శ్రీనివాసరావు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరం మా ఊరుంది గోకవరం. ఇక్కడి నుంచి ఎన్నో ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. మా నియోజకవర్గం సేవలు అందిస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి మీకు ఎందుకు చెప్తానంటే కృష్ణ జన్మాష్టమి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఏంటంటే నేను అమెరికా ప్రయాణమే వెళ్తున్నాను ఈ రోజుని. అందువల్ల మీకు అందరికీ ఈ వేడుకల్లోని అందుబాటులో ఉండట్లేదు. కృష్ణ జన్మాష్టమి అంటే మీకు అందరికీ తెలుసు కదా, చాలా వైభవంగా అందరూ చేసుకుంటాం, ఉట్టి కొడుతుంటాం, మన సనాతనమైన సాంప్రదాయాలన్నీ మనం నిర్వర్తిస్తూ ఉంటాం, కోలాటాలు ఆడుతుంటాం. మా మన మన ఎవరైతే యాదవ జాతి ఉన్నారో వాళ్ళందరికీ అద్భుతమైన పండుగ ఈ కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం రోజున నేను ఈ రోజు ఉండకుండా ప్రయాణంలో ఉండడం అనేది నాకు కొంచెం బాధాకరంగా ఉన్నా, భారతదేశం అంతా వైభవంగా ఈ పండుగలో వర్ధిల్లుతూ ఉంటుంది. మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ అందరూ ఆయురారోగ్య వృద్ధులను కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.